భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతోత్సవాలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం గౌరవాధ్యక్షులు కనకం రాములు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నేటి యువత బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. దళితులు, బహుజనులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా చైతన్యమై జగ్జీవన్ రామ్ స్ఫూర్తితో రాజ్యాధికారాన్ని సాధించాలని పిలుపునిచ్చారు. మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో గల 2 సంవత్సరాల క్రితం నెలకొల్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావుల విగ్రహాలను ఈ నెల 14 లోపు ఆవిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బోయిని కొమరయ్య, ఎలక ఆంజనేయులు, మాతంగి శంకర్, వంతడుపుల సంపత్, దుండ్ర రాజయ్య, మామిడి సాగర్, రెడ్డిగాని రాజు, రావుల శ్రీనివాస్, అల్వాల సంపత్, పార్నం జలపతి, కన్నం నర్సయ్య, బోయిని దివాకర్, బోయిని సంపత్, అల్వాల అనిల్, వద్దిరాల అశోక్, కర్ర రమేష్, మాతంగి రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాపన చేయడం జరిగింది. వాటి కోసమే బాగా ఇక్కడ ఇష్యూ జరుగుతున్నది. దాని మీద జేఏసీ ఆధ్వర్యం లోపల 17 రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వచ్చిండు. దానికి విగ్రహాల ఆవిష్కరణకు నేను కృషి చేస్తానని చెప్పడం వల్లనే మేము హైదరాబాద్ పోయినాం. మంత్రి గారిని, ఎమ్మెల్యే గారిని అందరినీ కలిసి దాని <clears throat> ఇనాగ్రేషన్కు అనుమతి కోసం పోయితే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ అంబేద్కర్ జయంతి వరకు, ఈరోజు జగ్జీవనరావు జయంతి 5వ తారీఖు జరిగింది. 14 తారీఖు వరకు అంబేద్కర్ జయంతి వరకైనే అంబేద్కర్ విగ్రహాలను ఎమ్మెల్యే గారు, మంత్రి గారు పూనుకొని వాళ్ళ చొరవ తీసుకొని విగ్రహాలను ఇనాగ్రేషన్ చేస్తే మా అంబేద్కర్ సోదరులు, ఇంకా మిగతా బీసీ సోదరులు కానీ ఎవరైనా కానీ అందరూ ఆనందిస్తారని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
నేడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ జయంతోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దళిత బహుజనులకు ప్రతి కార్యక్రమంలో వారి యొక్క రిజర్వేషన్ల పరంగా కాకుండా ప్రతి ఒక్కరి న్యాయం చేసే విధంగా అనునిత్యం కృషి చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, మరి మా అంబేద్కర్ యువజన సంఘం తరపున రానున్న రోజుల్లో ఏదైతే ఏప్రిల్ 14 తారీఖు రోజుల్లో మహనీయుల విగ్రహాలు ముసుగు తీయాలి, లేకపోతే 14, 15వ తారీఖు నుంచి వెళ్ళి మళ్ళా అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో అమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.